మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, 16వ తారీఖు మే నెల 2025 నుండి 31వ తారీఖు మే నెల 2025 వరకు, అంటే పక్ష ఫలితాలు 16 రోజుల పాటు వస్తుంటాయి. పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము. 31 రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి 15 రోజులు వస్తే మొదటి పూర్వపక్షం, రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు 16 రోజులు వస్తుంటుంది. ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండో పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాసుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమి ఉండదండి. అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు. మిమ్మల్ని ఊరికే లేనిపోనివేవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరు గారిపోయే పరిస్థితులు కూడా ఏమీ సంబంధం లేదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా ధ్యేయము. ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది. దీంట్లో నా ప్రమేయం అంటూ ఏమీ ఉండదండి. కుంభరాశి వారికి 15వ తారీఖు 16వ తారీఖు మే నెల 2025 నుండి 31వ తారీఖు మే నెల 2025 వరకు పక్ష ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కుంభరాశి వారికి జన్మంలోనే రాహు, జన్మంలో రాహు వల్ల అన్ని దుర్మార్గపు ఆలోచనలు, అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలకు సంబంధించి అవి ప్రకోపించి వాటికి సంబంధించి దుష్ట ఆలోచనలు, దురాలోచనలు, అలాగే ప్రవర్తన కూడా ఇంచుమించుగా, అంటే ఇంతకు ముందు అలవాటు ఉన్న వాడికి కొత్తగా చేసుకునేవాడికి కాకపోవచ్చు, కానీ ఇంతకుముందు అలవాటు ఉండి మానేసి ఈ మధ్య కాలంలో చక్కగా జీవించేటటువంటి వారికి మళ్ళీ వాటికన్నిటికీ welcome చెబుతూ అటుపక్క మళ్ళీ అవకాశం ఉంటుంది. కానీ మీరు కొంచెం నిగ్రహం ప్రదర్శించి జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. ఇకపోతే ద్వితీయ స్థానంలో శుక్రుడు కనుక సంచారం చేస్తున్నాడు శుక్రుడు. ఈ సంచారం శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ధనానికి లోటు ఉండదు. అలాగే మాట విషయంలో కూడా చాలా బాగుంటుంది. కుటుంబం కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంకా లలిత కళలకు సంబంధించి వాటి గురించి వీటి గురించి ఏమైనా ఉన్నట్టయితే వాటిలో మంచి మీకు ఒక షెల్టర్ దొరుకుతుంది వాటి గురించి. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి, సినీ రంగం వారికి, టీవీ రంగం వారికి, సోషల్ మీడియా వారికి, ఇట్లాంటి వారికి కూడా చాలా మంచి అవకాశాలన్నీ శుక్ర భగవానుడు కల్పిస్తాడు. కాకపోతే ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం, ఈయన కూడా రెండు కుటుంబ స్థానంలో ఉండటం ద్వారా పిల్లలకి గాయాలు అవటము, వాళ్ళు చదివిగా చదవకపోవటము, అట్లాగే కొంచెం వయసును బట్టి కూడా ఉంటుందిలేండి.
మనం పిల్లలుగా ఎంతవరకు అంటే కాలేజీలో చదివి వయసు వచ్చే వరకు కూడా వాళ్ళ పిల్లలుగానే చూస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ వాళ్ళ వయసును సంబంధితమైనటువంటి ఈ ఇబ్బందులు, ఆ అలవాట్లు అవన్నీ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఒక కన్ను వేసి పిల్లల మీద ఉంచవలసిన పరిస్థితి ఉంటుంది. ఇక తృతీయంలో కనుక మనం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం ఒక 5 రోజుల పాటు, అలాగే చతుర్థంలో ఒక 10 రోజుల పాటు జరుగుతుంది. తృతీయంలో ఎవరి యొక్క సహాయ సహకారాలు అందకపోయినప్పటికీ చతుర్థంలోకి వచ్చాక మాత్రం మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు. ఆయన కూడా చక్కగా తల్లిగారితోటి విద్య విషయంలోనూ, భూమి విషయంలోనూ, వాహన విషయంలోనూ ఇట్లాంటి విషయాల్లో సుఖస్థానం కాబట్టి వాటన్నిటి విషయాల్లో కూడా బుధుడు మీకు చక్కటి ఫలితాలన్నీ కలగజేస్తాడు. అయితే రవి కూడా అక్కడే 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు. రవి 4వ స్థానంలో శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉండవండి. ఇప్పుడు మనం బుధుడు ఏవైతే శుభ ఫలితాలు ఇస్తాడని చెప్పుకున్నామో వాటి అన్నిటికీ విరుద్ధమైనటువంటి ఫలితాలతో పాటు కొంత అనారోగ్యాలను కూడా కలగజేసే అవకాశం సూర్య భగవానుడు కలగజేస్తాడు. ఇక 5వ స్థానంలో గురు సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. అందరికీ దైవభక్తి పెరుగుతుంది. మీరు వెళ్ళాలక్కర్లేదు, ఎక్కడికో వెళ్ళాలనుకున్నా కూడా ఎందుకులే అక్కడికి వెళ్ళటం, ఇక్కడికి ఈవేళ గుడికి పోతే బాగుంటుందని చెప్పేసి గుడికి వెళ్ళేటటువంటి ఆలోచనలో ఉంటారు. గుడికి వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే సంతానం కూడా మంచి బాగా చదువుతారు, వాళ్ళకు కూడా దైవభక్తి పెరుగుతుంది. కొంచెం చెడు స్నేహాలుగా మంచి స్నేహాలు చేస్తూ ఉంటారు. అలాగే మంచి పేరు ప్రఖ్యాతి కూడా మీకు కావచ్చు, పిల్లలకు కావచ్చు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇక 5వ స్థానంలో 6వ స్థానం కనుక తీసుకున్నట్టయితే 6వ స్థానంలో కుజుడు మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఆరోగ్యం ఉంటుంది, ధనానికి లోటు లేకుండా కాపాడతాడు కుజ భగవానుడు. 7వ స్థానంలో కేతు సంచారం తీసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్యన, అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన అభిప్రాయ భేదాలు చెప్తే ఉపకారం జరిగేటట్టు ఏమీ లేదు తద్వారా. అంచేత ఈ విధంగా ఈ గ్రహాల యొక్క సంచార ప్రభావం ఈ కుంభరాశి వారికి ఉన్నది. అంచేత కొన్ని గ్రహాలు అనుకూలత ప్రతికూలత సార్వసాహిత్యం కాబట్టి నవగ్రహ మంత్రాలు చేసుకుంటూ ఉండండి, గుళ్ళకు వెళ్తూ ఉండండి. ఈ వారంలో వచ్చేటటువంటి అంటే ఈ పక్ష ఫలితాల్లో, ఈ పక్షం రోజుల్లో, ఈ 15 రోజుల్లో వచ్చేటటువంటి హనుమ జయంతి, సంకష్టహర చతుర్థి, మాస శివరాత్రి వీటినన్నింటిని బాగా ఉపయోగించుకోండి. తద్వారా కూడా మీకు కొన్ని కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. చాలా మంచి ఫలితాలు కూడా పొందే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. శుభం భూయాత్.